మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు ఆఖరు శ్రావణ మంగళవారం, పైగా కృష్ణాష్టమి తర్వాత రోజు కాబట్టి సాయంత్రం ఆరు గంటలకు పసుపు నీటితో ఇలా చేయండి చాలు, ధనం వరదలాగా వచ్చి పడుతుంది. మీకు ఉన్న సమస్యలన్నీ కూడా పోతాయి. మీకు తిరుగులేని యోగాలు వస్తాయి. మంగళవారం రోజు పసుపు నీళ్లతో ఇలా చేస్తే మీకు ఉండే దరిద్ర బాధలు, అప్పులు అన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ధన సమస్యలు పోతాయి. ధనానికి సంబంధించిన ఎలాంటి సమస్యలైనా సరే ఈ పరిహారంతో పోతాయి. కొంతమంది ఎంత ప్రయత్నించినా ధనాన్ని సంపాదించలేరు. ఒకవేళ సంపాదించినా ఆ ధనం చేతిలో నిలవదు. ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. ఎప్పుడు చూసినా అప్పులు చేస్తూ ఆ అప్పుల బాధలతో తికమక అయిపోతూ ఉంటారు. చేసిన అప్పులు తీర్చలేక ఎంతో దిగులు పడిపోతూ ఉంటారు. ఇలా మీకు ధనానికి సంబంధించిన ఎటువంటి సమస్యలు ఉన్నా సరే మంగళవారం రోజు తప్పక ఈ పరిహారం చేసుకోండి. మంగళవారం రోజు ఈ పసుపు నీళ్ళ పరిహారం చేసినట్లయితే మీకు ఉన్న సమస్యలు, దుఃఖాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మరి ఇంతకీ ఈ మంగళవారం రోజు పసుపు నీళ్ళతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు కృష్ణుడికి అర్జునుడి కంటే గొప్ప భక్తుడు ఉన్నాడా లేడా అని తెలిపే కథను విందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. కృష్ణుడు లేకుంటే మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడు విజయం సాధించేవాడు కాదేమో. కృష్ణ భగవానుడు లాంటి మహానుభావుడు అర్జునుడికి దొరకటం నిజంగా అదృష్టమే. యుద్ధంలో అర్జునుడు విజయం సాధించడానికి కృష్ణుడు సహకారం ఎంతో ఉంది. అర్జునుడి పాండవుల విజయం కోసమే శ్రీకృష్ణుడు రథసారథిగా మారాడు. ఇక ఒకరోజు అర్జునుడు కృష్ణుడితో ఇలా అంటాడు, కృష్ణ, నాకంటే గొప్ప భక్తుడు ఈ ప్రపంచంలో నీకు ఎవ్వరూ ఉండరేమో అని నేను అనుకుంటున్నాను అని అంటాడు. కృష్ణుడు ఈ ప్రశ్నకు నేరుగా సమాధానం ఇవ్వకుండా అర్జునుడిని నిర్మానుష్యంగా ఉండే అడవి ప్రాంతానికి తీసుకువెళ్ళాడు. శ్రీకృష్ణుడు అర్జునుడిని ఒక చెట్టు దగ్గరకు తీసుకువెళ్తాడు. ఆ చెట్టు కింద ఒక ముని తపస్సు చేసుకుంటూ కూర్చుని ఉంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, అర్జున, ఈయన అహింసావాది, కేవలం పళ్ళు కూరగాయలు తింటూ బ్రతికే మనిషి అని అంటాడు. అప్పుడు అర్జునుడు ఆ ముని దగ్గర ఒక కత్తి ఉండటం చూశాడు. వెంటనే అర్జునుడు కృష్ణుడితో, కృష్ణ, ఈ సన్యాసి అహింసావాది అయితే కత్తి ఎందుకు దగ్గర పెట్టుకున్నాడని తన సందేహం వ్యక్తపరుస్తాడు. అప్పుడు కృష్ణుడు, అర్జున, నీ సందేహం తీరాలంటే నువ్వే నేరుగా వెళ్ళి ఆ మునిని అడుగు, నువ్వు అర్జునుడివి అని అతనికి తెలియదు అని చెప్తాడు.
సరే అని అర్జునుడు ఆ ముని దగ్గరకు వెళ్ళి, మునీశ్వర, మీరు మీ దగ్గర ఎందుకు కత్తి పెట్టుకున్నారు అని అడుగుతాడు. అప్పుడు ఆ ముని ఈ విధంగా సమాధానం ఇస్తాడు. నేను ఈ సృష్టిలో నలుగురు వ్యక్తులను చంపాలనుకున్నాను, అందుకే ఈ కత్తిని నా దగ్గర ఉంచుకున్నాను అని ఆ మునివర్యులు అర్జునుడితో అంటాడు. అప్పుడు అర్జునుడు, మీరు మునిలాగా ఉన్నారు, మునులు సాత్విక స్వభావాన్ని కలిగి ఉంటారు కదా, మరి మీరు ఎందుకు నలుగురు వ్యక్తుల్ని చంపాలి అని అనుకుంటున్నారు? అసలు ఆ నలుగురు ఎవరు, వారిని ఎందుకు చంపాలి అని అనుకుంటున్నారు అని అడుగుతాడు. అప్పుడు ఆ ముని, నేను మొదటిగా చంపాలి అనుకుంటున్న వ్యక్తి నారదముని. నారదుణ్ణి ఎందుకు చంపాలనుకుంటున్నాను అంటే ఆయన ఎప్పుడూ శ్రీకృష్ణ భగవానుణ్ణి ఇబ్బందులు పెడుతూ ఉంటాడు. నిత్యం నారాయణ నారాయణ అంటూ కృష్ణ పరమాత్మను తలుచుకుంటూ ఆ భగవంతుణ్ణి నిద్రపోకుండా చేస్తూ ఉంటాడు. నారదముని ప్రతిక్షణం కృష్ణ భగవానుణ్ణి తలుచుకోవటం వల్ల ఆయన కొన్నిసార్లు నిద్ర నుంచి మేల్కొంటాడు. ఆయన కృష్ణ భగవాన్ని ఆ విధంగా ఇబ్బంది పెడుతున్నాడు, అందుకే ఆయన్ని చంపాలని నేను అనుకుంటున్నాను అని ఆ సన్యాసి అర్జునుడితో వివరిస్తాడు. ఇక రెండవ వ్యక్తి ఎవరంటే ద్రౌపది. ఎందుకంటే పాండవులు వనవాసం చేసే సమయంలో ఒకరోజు వారు ఉండే ప్రాంతానికి దుర్వాసముని వచ్చాడు. సాధారణంగా ఎవరైనా మునివర్యులు ఇంటికి కానీ ఆశ్రమానికి కానీ వస్తే వారికి కాస్త తాగడానికి నీళ్లు ఇచ్చి తినడానికి అన్నం పెట్టి మర్యాద చేయటం సాంప్రదాయం. కానీ దుర్వాసముని వచ్చే సమయానికి పాండవుల ఇంట్లో ఉన్న ఆహారం మొత్తం తిని బయటకు వెళ్ళారు. ఆ సమయంలో దుర్వాసముని రావటంతో ద్రౌపదికి ఏం చేయాలో అర్థం కాదు. ఇంట్లో వండుదాం అంటే ఏమీ ఉండవు. దీంతో ఆమె కృష్ణ భగవానుని ప్రార్థిస్తుంది. దుర్వాస మునికి ఎలా మర్యాద చేయాలని భగవంతుణ్ణి కోరుతుంది. ఇక అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు ఇలా అంటాడు, నేను అన్నం తింటే కూడా ఆ దుర్వాసముని ఆకలి తీరినట్లు అవుతుంది అంటాడు. శ్రీకృష్ణుడికి తెలుసు పాండవులు ఉండే ఆశ్రమంలో తినడానికి ఏమీ లేవని. కానీ కొన్ని మెతుకులు ఉన్నా చాలు తనకు వడ్డించమని ద్రౌపదిని కోరుతాడు. అప్పుడు ద్రౌపది తాను తినగా మిగిలిన ఎంగిలి మెతుకులతో ఉన్నటువంటి ప్లేట్ను శ్రీకృష్ణుడికి ఇస్తుంది. అందులో ఉన్న కొన్ని ఎంగిలి మెతుకులు శ్రీకృష్ణ భగవానుడు తినటం వల్ల దుర్వాసముని ఆకలి తీరుతుంది. ద్రౌపది అలా చేయటం నాకు నచ్చలేదు. నేను ఎంతో ఆరాధించే శ్రీకృష్ణ పరమాత్ముడి చేతనే ఎంగిలి మెతుకులు తినిపించడానికి ద్రౌపదికి ఎంత ధైర్యం, అందుకే నేను ద్రౌపదిని చంపాలనుకుంటున్నాను అని ఆ ముని అర్జునుడితో చెప్తాడు. ఇక నేను చంపాలనుకుంటున్న ఆ మూడో వ్యక్తి ప్రహ్లాదుడు అని చెప్తాడు ఆ సన్యాసి. ప్రహ్లాదుడు శ్రీకృష్ణుడికి గొప్ప భక్తుడు. ప్రహ్లాదుడి తండ్రికి కృష్ణుడు అంటే అస్సలు నచ్చదు. కానీ కృష్ణుడిపై ప్రహ్లాదుడు ఎంతో భక్తి పెంచుకుంటున్నాడు. ఇది నచ్చక ప్రహ్లాదుడిని అతని తండ్రి హిరణ్యకశిపుడు చాలా రకాలుగా హింసిస్తాడు.
కానీ శ్రీకృష్ణుడు ప్రహ్లాదుడిని కాపాడుతూ ఉంటాడు. ఈ క్రమంలో కృష్ణుడు నానా రకాలుగా బాధలు అనుభవించాడు, అవమానాలు భరించాడు. అందువల్ల ప్రహ్లాదుడిని చంపాలనుకుంటున్నాను అని అంటాడు ఆ సన్యాసి. ఇక ఆ సన్యాసి చెప్పిన నాలుగో పేరు అర్జునుడు. అర్జునుడి పేరు చెప్పడానికి ఒక్కటే కారణం, కురుక్షేత్ర యుద్ధ సమయంలో అర్జునుడు కృష్ణుణ్ణి తన రథసారథిగా పెట్టుకుంటాడు. ఈ సృష్టి మొత్తానికి భగవంతుడు అయిన ఆయన్ని అలా రథసారథిగా మార్చటం నాకు నచ్చలేదు, అందుకే అర్జునుడిని నేను చంపాలనుకుంటున్నాను అని అంటాడు ఆ సన్యాసి. అలా కృష్ణుడిపై ఉన్న తన ప్రేమనంతా కూడా వ్యక్తపరుస్తాడు ఆ సన్యాసి. అప్పుడు అర్జునుడు ఇలా అనుకుంటాడు, తనకంటే ఎంతో గొప్ప భక్తులు కృష్ణుడికి చాలామందే ఉన్నారు. అందుకు ఈ మునే ఒక ఉదాహరణ. ఇతరుల భక్తితో పోలిస్తే తనది అంత పెద్ద భక్తి కాదని అనుకుంటాడు. ఇదంతా గమనించిన కృష్ణుడు కూడా తనలో తాను నవ్వుకుంటాడు. ఇక విషయంలోనికి వస్తే శ్రావణ మంగళవారాలు చాలా విశేషమైనవి. ఈరోజు శ్రావణ మంగళ గౌరీ వ్రతం చేస్తారు. ఇక ఎవరైతే ధన సమస్యలతో, ఆర్థిక సమస్యలతో, అప్పుల బాధలతో కష్టాలు అనుభవిస్తూ ఉన్నారో వారు చక్కగా ఈ శ్రావణ మంగళవారం రోజు సాయంత్రం సరిగ్గా ఆరు గంటలకు పసుపు నీళ్లతో ఒక పరిహారం చేస్తే చాలు, ధనం వరదలాగా వచ్చి పడుతుంది అని పరిహార శాస్త్రం చెప్తుంది. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈరోజు చక్కగా సాయంత్రం ఆరు గంటలకు ఒక గిన్నెలో లేదా గ్లాసులో లేదా చెంబులో కొన్ని మంచినీళ్లు తీసుకోండి. తీసుకొని ఆ నీటిలో ఒక స్పూన్ పసుపును కలపండి. పసుపు బాగా మిక్స్ అయ్యేలాగా కలపండి. ఆ తర్వాత ఈ నీటిలోనే చిటికెడు కర్పూరం పొడిని మరియు ఒక స్పూన్ గల్లులుప్పును కూడా కలపండి. ఎందుకంటే కర్పూరం పొడి మరియు ఉప్పు చాలా శక్తివంతమైనవి, ధనాన్ని ఆకర్షిస్తాయి. కనుక వీటిని పసుపు నీటిలో కలపండి. ఆ తర్వాత రెండు లవంగాలను తీసుకుని వాటిని పొడిలాగా చేసి ఆ పొడిని కూడా పసుపు నీటిలో వేసి బాగా మిక్స్ చేయండి. తర్వాత వీటన్నిటిని కూడా నీటిలో బాగా కలిపి ఆ పసుపు నీటిని తీసుకుని వెళ్ళి పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టండి. ఇప్పుడు ఈ పసుపు నీటికి ధూపం వేసి లలితం శ్రీధరం, లలితం భాస్కరం, లలితం సుదర్శనం అనే మంత్రాన్ని పదకొండు సార్లు పఠించండి. ఒక ఐదు నిమిషాల పాటు పసుపు నీటిని అలా వదిలేయండి. ఆ తర్వాత ఈ నీటిని తీసి మీ ఇంటి బయటకు వచ్చి ఈ పసుపు నీటిని మీ ఇంటి చుట్టూ కూడా చల్లేయండి. ఇంటి చుట్టూ ప్రదక్షిణలు చేసినట్లుగా తిరుగుతూ చల్లేయండి. అలా తిరిగేటప్పుడు మా ధన సమస్యలు పోవాలి, ధనం మా ఇంటి వైపు ఆకర్షింపబడాలి అని మనసులో సంకల్పం చెప్పుకుంటూ ఈ పసుపు నీళ్లు అయిపోయే వరకు ఇంటి చుట్టూ కూడా తిరుగుతూ చల్లేయండి. తర్వాత ఇక మీ ఇంట్లోకి వచ్చేసి మీరు మీ పనులు చేసుకోండి.
మంగళవారం రోజు ఇలా ఈ చిన్న పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా ధన సమస్యలు పోతాయి, ధనలాభం కలుగుతుంది. కనుక మీరు కూడా ఈ పసుపు నీళ్ల పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. భార్య భర్తకు ఈ పక్కన నిద్రిస్తే భర్తకు తిరిగిలేని రాజయోగం పడుతుంది, భార్యకు దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. కానీ భార్యాభర్తలు పొరపాటున ఈ దిక్కులో తలపెట్టి నిద్రిస్తే జీవితం అతలాకుతలమైపోతుంది, అన్ని సమస్యలే ఎదురవుతాయి, భార్యాభర్తల మధ్య గొడవలు వస్తాయి అని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. మరి భార్య భర్తకు ఏ పక్కన పడుకోవాలి? కుడి పక్కన, ఎడమ పక్కన, ఏ పక్కన పడుకుంటే మంచి జరుగుతుంది? అలాగే భార్యాభర్తలు ఏ దిక్కు వైపు తలపెట్టి నిద్రించాలి, ఏ దిక్కు వైపు తలపెట్టి నిద్రించకూడదు అనే విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. భార్యాభర్తలంటే శివపార్వతులు, ఇందులో అనుమానపడాల్సిన, ఆశ్చర్యపోవలసిన పని లేదు. సృష్టికి ప్రతి భర్త శివుని రూపమే, ప్రతి భార్య పార్వతమ్మ ప్రతిరూపమే. అందుకే ఏ దైవం కనిపించినప్పుడు ఒక చక్కటి జంటను శివపార్వతులుగా భావించి వారి పాద పద్మాలకు పూజ చేస్తే ఆ ఆది దంపతులను పూజించిన పుణ్యం వస్తుందని మనకు పురాణాలలో చెప్పారు. భార్యాభర్తల బంధం గొప్పది మాత్రమే కాదు, పవిత్రమైనది కూడా. భార్యాభర్తలిద్దరూ కూడా ఒకరి మాటను ఒకరు గౌరవించాలి. భర్త మాటే భార్యకు వేదవాక్కు అవ్వాలని మన పెద్దలు ఏనాడో చెప్పారు. అలాగే ఇంటికి దీపం ఇల్లాలు అని ఆ పెద్దలే చెప్పారు. కాబట్టి ఒకరి మాటను ఒకరు గౌరవించుకుంటూ, ఒకరి అభిప్రాయాన్ని మరొకరు గౌరవిస్తూ సంసారాన్ని నడిపితేనే అది అద్భుతమైన దాంపత్యం అవుతుంది. అయితే కొందరు భర్తలు అస్సలు భార్య మాట వినరు, భార్యల అభిప్రాయానికి పెద్దగా గౌరవం ఇవ్వరు. అలాంటి భర్తను భార్య వశం చేసుకోవాలంటే కొన్ని పనులు చేయాలి. ఆ విషయాలన్నీ మహాభారతంలో స్పష్టంగా చెప్పబడ్డాయి. భర్త ప్రేమను పొందుతూ అతను తనకు లొంగి ఉండాలంటే భార్య ఏం చేయాలి అన్న విషయం చాలామంది మహిళలకు తెలియదు. అయితే భర్త తన మాటే వినాలంటే ఏం చేయాలో ద్రౌపది చాలా చక్కగా సత్యభామకు వివరించినట్లుగా పురాణాలు చెప్తూ ఉన్నాయి. వాటిల్లో మొదటిది, భర్తను బయట తక్కువ చేసి మాట్లాడకూడదు. ముఖ్యంగా భర్తకు సంబంధించిన వ్యక్తిగత విషయాలను ఎవ్వరి వద్ద సంభాషించకూడదు. భార్యాభర్తల దాంపత్య విషయాలు కూడా ఎవ్వరితో ముచ్చడించరాదు. కొందరు స్త్రీలు తమ భర్త తమకు లొంగాలని కోరుకుంటూ ఉంటారు. దానికోసం శతవిధాలుగా ప్రయత్నిస్తారు. కానీ భర్త వశీకరణకు లొంగడు. కొందరు స్త్రీలు ఆగ్రహంతో, గర్వంతో ఏ మాట పడితే ఆ మాట భర్తను అనేస్తూ ఉంటారు. ఇలా చేస్తే భర్తకు భార్య మీద ప్రేమ కలుగదు. భర్త భార్య మాట వినాలంటే తనను ప్రేమగా చూసుకోవాలి.
అతని మనసులోని కోర్కెను ముందుగానే గ్రహించాలి. ఒక తల్లి కొడుకును ఎలా చూసుకుంటుందో అలాగే భర్తకు కూడా భార్య సేవలు చేయాలి. భర్త ప్రేమను సంపూర్ణంగా పొందాలంటే భర్తకు కమ్మని వంట చేసి పెట్టడం ద్వారా ప్రసన్నం చేసుకోవాలి. భర్త భోజనం చేసేటప్పుడు భార్య చక్కగా అలంకరించుకొని ఆయనకు తల్లి వలె భోజనం వడ్డించాలి. ఇతరుల ముందు భార్య పగలబడి నవ్వకూడదు. ఇది ఏ భర్తకు నచ్చని విషయం. ఉదయం ముఖం కడుక్కోకుండా భర్తతో భార్య మాట్లాడకూడదు. భార్య ఇలా చేస్తే భర్త భార్య మాట వినటమే కాకుండా అతను చేసే ప్రతి పనిని భార్యకు చెప్తాడు, ప్రేమగా ఉంటాడు. కాబట్టి భార్య భర్తలు ఒకరినొకరు అర్థం చేసుకుంటూ అన్యోన్యంగా ఉండాలి. అయినప్పటికీ ఈ కాలంలో చాలామంది దంపతుల మధ్య గొడవలు వస్తూనే ఉంటున్నాయి. అలా ఎందుకు జరుగుతున్నాయంటే భార్య భర్తకు ఈ పక్కన నిద్రించటం వలనే అని అంటున్నారు పండితులు. సాధారణంగా బెడ్రూమ్లో పడుకున్నప్పుడు భార్యాభర్తలు ఈ పక్కన పడుకోవాలి, ఆ పక్కన పడుకోవాలి అని ఏ నియమాలు పాటించరు. ఈ కాలంలో ఏది చెప్పినా అది ఒక మూఢనమ్మకంగా కొట్టి పారేసేవారే ఎక్కువైపోయారు. కానీ మన పాతకాలంలో భార్యాభర్తలను చూసుకుంటే చాలా అన్యోన్యంగా ఉండేవారు. ఎలాంటి గొడవలు పడకుండా విభేదాలు లేకుండా ఉండేవారు. ఎందుకంటే పాత రోజుల్లో భార్య భర్తకు ఎడమవైపున పడుకునేది, భర్త భార్యకు కుడివైపు పడుకునేవాడు. ఇలా పడుకోవటం వలన భార్యాభర్తల మధ్య ఎటువంటి విభేదాలు రాకుండా ఉంటాయి. కనుక ఈ కాలంలో దంపతులు కూడా తమ మధ్య విభేదాలు గొడవలు రాకుండా ఉండాలంటే ఈ విధంగానే పడుకోవాలి. అంతేకాదు, ఇలా భార్య భర్తకు ఎడమవైపు పడుకుంటే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది, భర్తకు మంచి జరుగుతుంది, భార్యాభర్తలిద్దరూ ఆరోగ్యంగా ఉంటారు, భార్యాభర్తలిద్దరి ఆరోగ్యం బాగుంటుంది. పొరపాటున భార్య భర్తకు కుడివైపున గనుక నిద్రిస్తే వారిద్దరి మధ్య ఎప్పుడూ గొడవలు జరుగుతూనే ఉంటాయి. ఒకరి మీద ఒకరు పెత్తనం చేలాయించాలని చూస్తూ ఉంటారు. భార్యాభర్తలిద్దరికీ అస్సలు పడదు. విడాకులు తీసుకునే వరకు వెళ్ళే అవకాశం ఉందని జ్యోతిష్యులు చెప్తూ ఉన్నారు. కాబట్టి భార్య భర్తకు ఎడమవైపునే పడుకోవాలి, కుడివైపున పడుకోకూడదు. అలా పడుకుంటే భార్యాభర్తలిద్దరి మధ్య గొడవలు రావు, దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది, భార్యాభర్తలిద్దరికీ మంచి జరుగుతుంది. ఇక భార్యాభర్తలు ఏ దిక్కు వైపు తలపెట్టి నిద్రించాలి అనే విషయానికి వస్తే, బెడ్రూమ్లో పడుకునేటప్పుడు భార్యాభర్తలు తూర్పు దిక్కుగా తలపెట్టి నిద్రించటం అనేది చాలా ఉత్తమం. ఎందుకంటే తూర్పు దిశలో దేవలోకం ఉంటుంది. ఈ తూర్పు దిశ వైపు తలపెట్టి పడుకుంటే జ్ఞానము, సిద్ధి, బుద్ధి, విద్య ప్రాప్తి కలుగుతుంది.
తూర్పు దిశగా తలపెట్టి పడుకున్న దంపతులకు సుఖము, శాంతి, సౌఖ్యం కలుగుతుంది. లక్ష్మీ ప్రాప్తి కలగాలంటే భార్యాభర్తలిద్దరూ తూర్పు దిశగా తలలు పెట్టి పడుకోవాలి. ఒకవేళ తూర్పు దిశ వైపు తలపెట్టుకుని పడుకునే వీలు లేకపోతే పశ్చిమ దిశ వైపు అయినా సరే తలపెట్టుకుని పడుకోవచ్చు. కానీ ఉత్తర దిశలో మాత్రం తలపెట్టి నిద్రించకూడదు. ఎందుకంటే ఒకానొక సందర్భంలో ఉత్తర దిశలో తలపెట్టి నిద్రిస్తున్న ఏనుగు తలను నరికి విఘ్నేశ్వరుడికి పెట్టారు. ఎందుకంటే ఉత్తర దిశ వైపు తలపెట్టి నిద్రించటం నిషేధం కనుక భార్యాభర్తలు ఉత్తర దిక్కు వైపు తలపెట్టి పడుకోకూడదు. ఫస్ట్ ప్రయారిటీ తూర్పు దిశకు ఇవ్వాలి. తూర్పు దిశ కుదరకపోతే పశ్చిమ దిశలో తలపెట్టి నిద్రించాలి. అది కూడా కుదరకపోతే దక్షిణ దిక్కులో తలపెట్టి నిద్రించవచ్చు. కానీ ఉత్తర దిశలో మాత్రం తలపెట్టి పడుకోకూడదు. భార్యాభర్తలు తూర్పు దిక్కు వైపు తలపెట్టి నిద్రిస్తే సుఖం, శాంతి, లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. పడమర దిక్కులో తలపెట్టి నిద్రిస్తే ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. ఇక దక్షిణ దిక్కులో భార్యాభర్తలు తలపెట్టి నిద్రిస్తే సుఖశాంతులు కలుగుతాయి. కానీ భార్యాభర్తలు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఉత్తరం వైపు తలపెట్టుకుని నిద్రించకూడదు. అయితే చిన్నపిల్లలు ఉంటే వారిని భార్యాభర్తలు మధ్యలో వేసుకుని నిద్రిస్తారు కదా, ఆ పిల్లలు కూడా ఈ దిక్కులేనే తలపెట్టి నిద్రించాలి. భార్యాభర్తలనే కాదు, పిల్లలనే కాదు, ఎవరైనా సరే ఈ దిక్కులలోనే తలపెట్టి నిద్రించాలి. ఉత్తరం దిక్కువైపు నిద్రించకూడదు. మరి భార్య భర్తకు ఏ దిక్కున పడుకోవాలి, ఏ పక్కన పడుకోకూడదు? భార్యాభర్తలిద్దరూ ఏ దిక్కువైపు తలపెట్టి నిద్రించాలి, ఏ దిక్కువైపు తలపెట్టి నిద్రించకూడదు అనే విషయాలను తెలుసుకున్నారు కదా. కాబట్టి భార్యాభర్తలు ఈ నియమాలను పాటించి సుఖవంతమైన జీవితాన్ని సంతోషంగా జీవించండి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.